పెట్ట.
దీనివల్ల నేను చాలా సఫర్ అవుతాను. చాలా two times or four times నేను ఆల్రెడీ హాస్పిటల్కి వెళ్ళాను. నా ఫుడ్ పడలేదు, వాష్రూమ్ స్మెల్కి అవన్నీ ఏం పడలేదు, మోషన్స్, వామిటింగ్స్, ఫీవర్ వచ్చింది. నేను చాలా సఫర్ అయ్యాను. ఇప్పుడేమో నేను అక్కడ చదవనని చెప్పేసరికి, నేను అక్కడ ఉండలేను పోతున్నా అని చెప్పేసరికి నాన్నగారు వచ్చి చెప్పారు, ఇలా టీసీ మా అమ్మాయి ఇక్కడ ఉండలేకపోతుంది, సరే అని చెప్పేసి లెటర్ రాపించుకున్నారు. ఇప్పుడు లగేజ్ ఇవ్వాలంటే మనీ కడితేనే ఇస్తామంటున్నారు, లేకపోతే మనీ మనీ ఇస్తేనే లగేజ్ బయటికి, లేకపోతే లేదంటున్నారు. కేజీబీలో చదువుతున్నాను, జూనియర్ ఇంటర్ ఫస్ట్ ఇయర్. ఇక్కడ అసలు వాష్రూమ్స్ ఏవి సరిగ్గా లేవు. అలా అడిగినందుకు కూడా మీరే సర్దిద్దుకోవాలి, అడ్జస్ట్ అవ్వాలంటున్నారు, ఫుడ్ బాగట్లేదని చెప్పేసి. నేను ఇక్కడ ఉన్నాను చెప్పేసి మా ఫాదర్తో చెప్పడం వల్ల డాడీ తీసుకొని వెళ్తా అన్నారు. అయినా కూడా ఫైల్స్ అవన్నీ చూపిమన్నారు. సరే అని చెప్పేసి తీసుకెళ్ళి చెకప్ చేసుకున్న ఫైల్స్ అన్నీ చూపించాము. ఇప్పుడు మనీ కడితేనే టీసీ లగేజ్ బయటికి ఇస్తాము, లేకపోతే ఇవ్వమని చెప్పేసి మమ్మల్ని అడుగుతున్నారు. వాష్రూమ్స్ కానీ ఏదైనా ఫ్యాన్స్ కానీ రిపేర్ ఉన్నా డొనేటర్స్ ఎవరు ఉన్నారేమో అని అడగమంటున్నారు, మమ్మల్ని అడగమంటున్నారు. ఇప్పుడేం ఫీజు కట్టాలి, గవర్నమెంట్ మేము హాస్టల్లో ఉన్నా లేకపోయినా మనీ కట్టాల్సిందే, మాకు సంబంధం లేదని చెప్తున్నారు. ఫీజు కడితేనే మేము ఇస్తాం టీసీ అని చెప్పేసి అడుగుతున్నారు. వాష్రూమ్స్ ఇక్కడ టెన్ ఉన్నాయి, స్ట్రెంత్ త్రీ ఫిఫ్టీ ఉంటే ఓన్లీ టెన్ వాష్రూమ్స్ ఉన్నాయి. దాంట్లో కూడా వాటర్ బ్లాక్ అవుతాయి. వాటిలో కూడా ఇంటర్ ఫస్ట్ ఇయర్ వాళ్ళకి ఓన్లీ టూ బాత్రూమ్సే ఉన్నాయి. ఒకళ్ళ బాత్రూమ్ ఇంకొకళ్ళు యూజ్ చేసుకోకూడదు. అలా అని చెప్పేసి క్లాస్కి వచ్చి forty members forty members only two బాత్రూమ్స్లోనే వెళ్ళడం చాలా ఇబ్బందిగా ఉంది. అవి సరిగ్గా క్లీన్ కూడా చేయట్లేదు, స్మెల్ వస్తున్నాయి. అక్కడే మాకు రూమ్స్ కూడా ఇంకా సప్లై లేదు, అక్కడే తినేసి అక్కడే ఉండాలి.